డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో ఏ రిపోర్ట్ తీసుకున్నా ఎవరికి చేయించినా కూడా విటమిన్-D అనేది బాగా తక్కువ ఉంటుంది. ఇలాంటప్పుడు మనం సప్లిమెంట్ తీసుకోవాలా? సప్లిమెంట్తో పాటు ఇంకేమైనా కేర్ తీసుకోవాలా?
వెరీ నైస్ క్వశ్చన్ అండి. Vitamin D is linked to almost everything in the body now. So అన్ని అవయవాల పనితనం సరిగ్గా ఉండాలంటే coenzyme, main coenzyme vitamin D.
Okay.
So ఇది తక్కువే ఉంటుంది. ఎందుకు అని hyderabad లో స్టడీ చేసినాం బేసిక్గా. చేసి అసలు ఎంత శాతం ఈ యూవీబీ రే కింది దాకా వస్తుంది అని చూసుకున్నప్పుడు ఆ పొల్యూషన్ వల్ల ఆ రే ఏదైతే ఉత్పత్తి చేస్తుందో అది కింది దాకా అసలు రావట్లేదు. సో ఇప్పుడు ఎండలో కూర్చుంటే విటమిన్ డి దొరకట్లేదు, ఇంకా రోగాలు వస్తున్నాయి, లేనిపోని రోగాలు వస్తున్నాయి. అట్లా అని ఇప్పుడు మనకి ఒక ఇంప్రాపర్ ఇది ఉంది, అంటే ఎక్కువసేపు ఎండలో కూర్చుంటే ఎక్కువ విటమిన్-D వచ్చేస్తుంది అని అనుకుంటాం మనం. కాదు, స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఇప్పుడు ఒక మన ఇండియన్ స్కిన్ తీసుకున్నట్టయితే, బ్రౌన్ స్కిన్ తీసుకున్న సౌత్ india లో తీసుకున్నట్టయితే ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా కూర్చుంటే సరిపోతుంది. కానీ అంతకు మించి కూర్చున్నప్పుడు యాక్టివ్ మెటబలైట్స్ ఏవైతే ఫామ్ అవుతున్నాయో అవన్నీ ఇన్యాక్టివ్ అయిపోవడం చూస్తున్నాం. ఇప్పుడు ఫేర్ స్కిన్ పీపుల్ ఉంటారు, తెల్లగా ఉండే వాళ్ళు, వాళ్ళు పదిహేను నిమిషాలు చాలు, ఎక్కువసేపు కూర్చుంటే ఆ యాక్టివ్ మెటబలైట్ కాస్త మళ్ళీ ఇన్యాక్టివ్ అయిపోతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఇంతకు ముందు ఉన్నట్టు ప్యూర్గా ఎయిర్ ఉంటే, స్వచ్ఛమైన గా వెలుతురు దొరికింది, పొల్యూషన్ లేని ప్రాంతంలో మీరు కూర్చోండి. కానీ hyderabad లో ఇంత పొల్యూటెడ్ ఏరియాలో మీరు కూర్చోవడం వల్ల మీకు ఎటువంటి బెనిఫిట్ ఉండట్లేదని ఆ స్టడీ చెప్తుంది. రెండోది, మనం ఫార్టిఫై చేసి తింటున్నాం, ఇప్పుడు పాలల్లో కూడా ఫోర్టిఫైడ్ విత్ విటమిన్ డి, కానీ కావాల్సినంత దొరకట్లేదు. సో ఎప్పుడైతే లాంగ్ టర్మ్లో ఈ విటమిన్ అన్నది తక్కువైపోతుందో కొన్ని రకాల చేంజెస్ చూస్తున్నాం బాడీలో. అంటే థర్టీ టూ కన్నా తక్కువ విటమిన్-D ఉంది అన్నప్పుడు బోన్ health మొత్తం డ్యామేజ్ అయిపోతుంది, ఆ బోన్ లోపల ఉన్న కాల్షియం అంతా బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు మనం విటమిన్-D సప్లిమెంటేషన్ మొదలుపెట్టినా ఇది కాల్షియంని తీసుకొని విటమిన్-D కాల్షియంతో పాటు బోన్స్లోకి వెళ్ళడం చూస్తాం, బ్లడ్లో హైపోకాల్సిమియా వస్తుంది, అంటే బ్లడ్లో కాల్షియం లెవెల్స్ తగ్గిపోతున్నాయి. సో వీళ్ళకి మళ్ళీ కాల్షియం సప్లిమెంటేషన్ సెపరేట్గా ఇవ్వాలి. అండ్ అట్లా అని ఇప్పుడు లాంగ్ టర్మ్ డెఫిషియన్సీ ఎప్పుడైతే ఉందో ఈ అబ్జార్ప్షన్ చేసే రిసెప్టర్స్ ఎక్కడి నుంచి అయితే ఇది అబ్జార్బ్ అవ్వాలో ఆ రిసెప్టర్స్ అన్ని డ్యామేజ్ అయిపోతున్నాయి. ఇప్పుడు థర్టీ టూ కన్నా కింద ఉంటే ఆ రిసెప్టర్స్ సరిగ్గా పనిచేయట్లేదని స్టడీస్ చెప్తున్నాయి. సో ఇప్పుడు వీటిని రిసెప్టర్స్ని సెన్సిటైజ్ చేయడానికి మళ్ళీ రోజు ఒక చిన్న minimum dose of vitamin D ప్రతిరోజు ఇవ్వాల్సిన అవసరం వస్తుంది.
ఓకే.
అట్లా ఎంత ఎన్ని ఇయర్స్ నుంచి క్రానిక్ డెఫిషియన్సీ ఉంది అన్న దాన్ని బట్టి ఈ రిసెప్టర్స్ ఎంత ఎప్పటికీ పనిచేస్తాయి అన్నది మనకు అవగాహన వస్తుంది. సో ఇప్పుడు ట్యాబ్లెట్స్ ఫుడ్లోంచి అబ్జార్బ్ అవ్వంది, ట్యాబ్లెట్లోంచి కూడా అబ్జార్బ్ అవ్వట్లేదు కాబట్టి వీళ్ళలో కొద్ది రోజులు ఇంజెక్టబుల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇది అంతా ఒక పెద్ద, ఇప్పుడు విటమిన్-D తగ్గినప్పుడు వీళ్ళలోనే ఫర్టిలిటీ ఇష్యూస్ అన్నీ వీళ్ళలోనే చూస్తున్నాం. ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ అని వెళ్తున్న ప్రతి ఒక్కళ్ళలో చూసుకున్నట్టయితే విటమిన్-D శాతం పదో పది కన్నా తక్కువ ఉండడం చూస్తున్నాం. ఐదు కన్నా విటమిన్-D తక్కువ ఉంది అన్నప్పుడు అది లైఫ్కే రిస్క్ అని చెప్పడం చూస్తున్నాం. హై లెవెల్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది బాడీలో. సో ఒక రకంగా విటమిన్-D అనేది ఇన్ఫ్లమేషన్ని కూడా మాడ్యులేట్ చేస్తుంది. సో It is important in many ways.
Okay, ఇంకా ఏమైనా కేర్ తీసుకోవాలి సార్ వీళ్ళు?
See, ఇంతకుముందు మనం ఏం చెప్పేవాళ్ళం?
అంటే మిగతా మిగతా సప్లిమెంట్స్ తీసుకుంటూ హ్మ్.
ఆ, ఇంతకుముందు మనం ఏం చెప్పేవాళ్ళం? పాలల్లో తీసుకోండి, పాలు తీసుకోండి, మీకు మిల్క్ ప్రోటీన్ వస్తుంది, ఇది విటమిన్ డితో ఫోర్టిఫై అయ్యే విటమిన్ డి రిక్వైర్మెంట్స్ కూడా వస్తాయి అని చెప్పి, కాల్షియం కూడా వస్తుంది అని చెప్పేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఏం చెప్తున్నాం, మన పాల క్వాలిటీ డెఫినెట్గా చేంజ్ అయింది.
హ్మ్.
సో ఏ- ఏ క్వాలిటీ మిల్క్ తీసుకుంటున్నారో మనకు తెలియదు.
హ్మ్.
సో ఇందులో హార్మోన్స్ ఎక్కువైపోవడం వల్ల వేరే ప్రాబ్లమ్స్ రావడం చూస్తున్నాం.
ఓకే. ఇంకేం తీసుకోవాలి సార్ వీళ్ళు ఫుడ్లో?
కాల్షియం టాబ్లెట్ తీసుకోవడమే సేఫ్ అండి ఇప్పుడు, యాక్చువల్లీ చీప్ అండ్ సేఫ్.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఏంటి అన్నది, వీళ్ళు చిన్నప్పటి నుంచి ఏం ప్రోటీన్ తిని పెరిగారో దాని క్వాంటిటీని కొంచెం ఇంక్రీజ్ చేసుకొని తీసుకోవడం బెటర్.
ఓకే. ఇంకా సార్ అంటే ఎక్సర్సైజ్ లాంటివి ఏమైనా చే
ఎక్సర్సైజ్ will help. కాకపోతే ఈ విటమిన్ డికి మాత్రం sunlight, good sunlight will help and supplements will help.
హ్మ్. Okay, thank you doctor.
So సప్లిమెంట్సే better ఇప్పుడు ఉన్న ఫుడ్లో కన్నా కూడా.
హ్మ్. ఓకే ఓకే డాక్టర్ గారు.